People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో కొత్తగా ఏర్పడ్డ కూటమి మంత్రులు. అయోధ్య ప్రజలు ద్వేషం, హింసను వ్యతిరేకించారు: రాహుల్ గాంధీ. తదుపరి ఆర్మీ చీఫ్గా ఉపేంద్ర ద్వివేది ఈ నెల 30న బాధ్యతలు. ఇక నుంచి ఏడాదికి రెండుసార్లు వర్సిటీల్లో ప్రవేశాలు. యూజీసీ కీలక నిర్ణయం. ఐఫోన్లోనూ చాట్‌జీపీటీ, ఓపెన్ ఏఐతో యాపిల్ ఒప్పందం. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డ నూతన ప్రభుత్వంలో మొత్తం 25 మంది బుధవారం మంత్రులుగా ప్రమాణం చేశారు. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్, మరో 22 మంది ప్రమాణం చేసిన వారిలో ఉన్నారు. 25 మందిలో 17 మందికి పైగా కొత్త వారికి చంద్రబాబు అవకాశం కల్పించారు. ముగ్గురు మహిళలు, 8 మంది బీసీలు, ఎస్సీలు ఇద్దరు, ఎస్టీలు ఒకరు, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశం కల్పించారు. మరో స్థానాన్ని ఖాళీగా ఉంచారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఇవాళ కేరళలో టూర్ చేశారు. మలప్పురంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. వారణాసి నియోజకవర్గం నుంచి ప్రధాని మోదీ త్రుటిలో ఓటమి నుంచి తప్పించుకున్నట్లు చెప్పారు. వారణాసిలో ఆయన ఓడిపోయేవారన్నారు. అయోధ్యలో బీజేపీ ఓడిపోయిందని, ద్వేషం, హింసకు చోటు లేదని అయోధ్య ప్రజలు సందేశాన్ని ఇచ్చినట్లు రాహుల్ గాంధీ పేర్కొన్నారు. రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఎన్నికలకు ముందు బీజేపీ నేతలు ప్రకటనలు చేశారని, కానీ ఎన్నికల తర్వాత ప్రధాని మోదీ రాజ్యాంగ పుస్తకాన్ని తన నుదుటికి అద్దుకున్నట్లు చెప్పారు. ప్రధాని మోదీ నియంతృత్వ పోకడలు చెల్లవని కేరళ, యూపీ రాష్ట్రాల ప్రజలు నిరూపించినట్లు రాహుల్ గాంధీ తెలిపారు. దేశంలోని ప్రతి చరిత్ర, సంప్రదాయం రాజ్యాంగం ద్వారానే పరిరక్షింపబడుతుందని అన్నారు.
తదుపరి ఆర్మీ చీఫ్గా లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేదిని కేంద్ర ప్రభుత్వం నియమించింది. ప్రస్తుత సైన్యాధిపతి జనరల్ మనోజ్ పాండే నుంచి ఈ నెల 30న ఆయన బాధ్యతలు స్వీకరిస్తారని రక్షణ శాఖ మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం ద్వివేది వైస్ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా వ్యవహరిస్తున్నారు. జనరల్ పాండే మే 31నే పదవీ విరమణ చేయాల్సి ఉండగా కేంద్రం ఆయన పదవీ కాలాన్ని నెలపాటు పొడిగిస్తూ గత నెలలో నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఈ నెల 30న ఆయన పదవీ విరమణ చేయనున్నారు. ఆర్మీ చీఫ్ పదవీ కాలం అంతకాలం పొడిగించడం అత్యంత అరుదు. మరోవైపు రేవాలోని సైనిక్ స్కూల్ పూర్వ విద్యార్థి అయిన ద్వివేది 1984లో 18 జమ్మూ అండ్ కాశ్మీర్ రైఫిల్స్లో చేరారు. 39 ఏళ్ల మిలిటరీ కెరియర్లో ఆయన నార్థన్, వెస్ట్రన్ థియేటర్స్లో వివిధ హోదాల్లో పనిచేశారు. విదేశాల్లోని విశ్వవిద్యాలయాల తరహాలోనే ఇక నుంచి దేశంలోని యూనివర్సిటీల్లో, ఉన్నత విద్యా సంస్థల్లో కూడా ఏటా రెండుసార్లు అడ్మిషన్లు జరపాలని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నిర్ణయించింది. ఈ విద్యా సంవత్సరం అంటే 2024-25 నుంచే ఈ విధానం అమల్లోకి వస్తుందని యూజీసీ చైర్మన్ ఆచార్య జగదీష్ కుమార్ తెలిపారు. తొలి విడతలో జూలై, ఆగస్ట్, మలి విడతలో జనవరి, ఫిబ్రవరి నెలలలో అడ్మిషన్లు జరుగుతాయని వెల్లడించారు. అయితే ఈ విధానం తప్పనిసరి కాదని, ఐచ్ఛికమేనని స్పష్టం చేశారు. ఏడాదికి రెండుసార్లు అడ్మిషన్ల విధానం అమల్లోకి తేవడంతో వివిధ బోర్డుల ఫలితాల ప్రకటనలలో జాప్యం, ఆరోగ్య సమస్యలు, వ్యక్తిగత కారణాల వల్ల జూలై, ఆగస్టులలో ప్రవేశాలు పొందలేని విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుంది. విద్యార్థులు మరుసటి ఏడాది వరకు వేచి ఉండాల్సిన అవసరం ఉండదు. ద్వైవార్షిక ప్రవేశాల వల్ల కంపెనీలు ప్రాంగణ నియామకాలను ఏడాదికి రెండుసార్లు చేస్తాయి. దాంతో గ్రాడ్యుయేట్లకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అని జగదీష్ కుమార్ వివరించారు. ఈ ఏడాది చివరి నాటికి ఐఫోన్లలో చాట్ జీపీటీని అందుబాటులోకి తీసుకురానున్నట్లు యాపిల్ సంస్థ ప్రకటించింది. ఇందుకు గాను ఓపెన్ ఏఐ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు సోమవారం జరిగిన వరల్డ్ వైడ్ డెవలపర్స్ కాన్ఫరెన్స్లో వెల్లడించింది. చాట్ జీపీటీ తర్వాత మరిన్ని ఏఐ ఫీచర్లను కూడా తీసుకురానున్నట్లు తెలిపింది. చాట్ జీపీటీని ఉచితంగా వినియోగించుకోవచ్చని తెలిపింది. iOS 18లో కాల్ రికార్డింగ్, ట్రాన్స్క్రైబ్ ఆప్షన్ తేనున్నట్లు తెలిపింది. యూజర్లు ఇక కాల్స్ను రికార్డు చేయవచ్చని, కాల్ రికార్డ్ అవుతున్నట్టు అవతలి వారికి నోటిఫికేషన్ వెళ్తుందని తెలిపింది. ట్రాన్స్క్రైబ్ ఆప్షన్ ద్వారా కాల్లో మాట్లాడింది టెక్స్ట్ రూపంలోకి కూడా వస్తుందని పేర్కొన్నది.
యాపిల్ వాయిస్ అసిస్టెంట్ సిరిని కూడా ఏఐ టెక్నాలజీతో పూర్తిగా పునరుద్ధరించనున్నట్లు వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People_Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.